ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. పునరుత్థాన ఆరాధనకి ప్రేమతో ఆహ్వానిస్తున్నా. అందరం ప్రార్థన చేసుకొని ఆరాధనను ప్రారంభించుకుందాం. Hallelujah, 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 hallelujah. రీఖరవ షందర రీబాదరవ రీబాదర మనదర కరవ. పరిశుద్ధుడు, నమ్మకం గల దేవ, సర్వశక్తిమంతుడా, సైన్యములకు అధిపతి, నీకు వందనాలు. గొప్పవాడ, ఆశ్చర్య కార్యాన్ని జరిగించే దైవమా, నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు తెలియపరుస్తున్నాం. ఈ ఉదయకాల ఆరాధనకి ప్రభా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. రండి నాయనా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామమున కూడి ఉంటారో వారి మధ్యలో ఉంటానని వాగ్దానం చేశావు. అయ్యా, అద్భుతం చేయండి, కృప దయచేయండి, ప్రతి ఆటంకాలు లయపరచమని అయ్యా మాతో మాట్లాడండి. పాటలు పాడుతుండగా మా స్వరాలను ముట్టండి. చక్కగా పాడి పాడి నీ నామాన్ని ఘనపరచునట్లుగా మార్చివేయమని, నీ కృపగల హస్తాలకు అప్పచెప్తూ అనేకులు వచ్చుటకు సహాయం చేయమని, నేను అయోగ్యులైనందు పనికిరాని వాడిని నన్ను కూడా నీ సిలువ చాటున మరుగుపరిచి నిలబెట్టి వాడుకోమని, ఈ ఆరాధన అంతటిని నీ చేతులకు అప్పగిస్తూ జయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. పాటలు పాడుకొని దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. స్తోత్రం రాజా. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీ పాదముల కడ మోకరించెదనయ్యా. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. దేవతల కంటే నీ నామము ఎంతో శ్రేష్టమైనది. దేవతల కంటే నీ నామము ఎంతో శ్రేష్టమైనది.
ప్రతి నాలుక నీ నామమును ఒప్పుకొన జేయువాడవు నీవే. ప్రతి మోకాలు నీ నామమున జేయువాడవు నీవే. ప్రతి నాలుక నీ నామమును ఒప్పుకొన జేయువాడవు నీవే. ప్రతి మోకాలు నీ నామమున వంగజేయువాడవు నీవే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే.
స్తోత్రం, స్తోత్రం
యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. నీ మాట వినగానే వ్యాధులు స్తోత్రమని చెప్పి నయమగుచున్నవి. నీ మాట వినగానే వ్యాధులు స్తోత్రమని చెప్పి నయమగుచున్నవి. నీవు గద్దించగా దెయ్యములు వణకుచు స్తోత్రమని చెప్పి విడచిపోవుచున్నవి. నీవు గద్దించగా దెయ్యములు వణకుచు స్తోత్రమని చెప్పి విడచిపోవుచున్నవి. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ
పాదముల కడ
మోకరించెదనయ్యా. నీవు గద్దించగా సముద్రము స్తోత్రమని చెప్పి దారి ఇచ్చెను. నీవు గద్దించగా సముద్రము స్తోత్రమని చెప్పి దారి ఇచ్చెను.
గాలియు తుఫాను నీ మాట వినగానే స్తోత్రమని చెప్పి లోబడుచున్నవి. గాలియు తుఫాను నీ మాట వినగానే స్తోత్రమని చెప్పి స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. నిన్ను చూడగానే నా మనసు పరవశించి పాడుచున్నది. నిన్ను చూడగానే నా మనసు పరవశించి పాడుచున్నది. నీవు రాగానే అభిషేకం వచ్చెను, ఆత్మతో నింపబడి స్తోత్రమని చెప్పెను. నీవు రాగానే అభిషేకం వచ్చెను, ఆత్మతో నింపబడి స్తోత్రమని చెప్పెను. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం యేసు నీకే. స్తోత్రం, స్తోత్రం. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదనయ్యా. స్తోత్రమని చెప్పెదనయ్యా, నీ పాదముల కడ మోకరించెదను. రండి, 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 రండి. నది, నది, ఆత్మ సించుచున్న గనుక, గనుక దేవుని మాటలే వాడు పలుకును. దేవుని మాటలే వాడు పలుకును. దేవుని మాటలే వాడు పలుకును. అభిషేకమే చాలయా, ఆత్మయే చాలయ్యా, అభిషేకమే చాలయ్యా, ఆత్మయే చాలయ్యా. ఆత్మదేవుని అభిషేకము పొందాలని ఆశపడుచున్నాను. ఆత్మదేవుని అభిషేకము పొందాలని ఆశపడుచున్నాను. ఆకాంక్షిస్తున్నాను ఆత్మదేవుని అభిషేకము నేను పొందాలని.
ఆత్మయే
జీవింపచేయుచున్నది, శరీరము ప్రయోజనము. ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము నిష్ప్రయోజనము. అక్షరము చంపును గాని, అక్షరము చంపును గాని, ఆత్మయే జీవింపచేయుచున్నది, ఆత్మయే జీవింపచేయుచున్నది, ఆత్మయే జీవింపచేయుచున్నది. అభిషేకమే చాలయా, ఆత్మయే చాలయ్యా, అభిషేకమే చాలయా, ఆత్మయే చాలయ్యా. ఆత్మదేవుని అభిషేకము పొందాలని ఆశపడుచున్నాను. ఆదితివే ఆకా
నీ
చాలయాలని. స్తోత్రం ప్రభా, హల్లెలూయా. కానీ
దావీదు కీర్తన, 26వ కీర్తన. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమియు సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము.
నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకుని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
పనికి ఎక్కడో తిరుగుతూ ఉంటాయి.
భూమిలో నా
అది బైబిల్ గ్రంథంలో ప్రభు ఇవన్నీ కూడా పనికి మాలినదంట చూసుకోవాలి. భక్తిహీనులు మార్గం వేస్తుందని, మార్గం వేస్తుందని సెల్ ఫోను ఏసయ్యా ముక్కలుగా కోసేస్తాడు ఒక్కొక్కరిని. నిలిపి ఉన్నాను సమాజములలో యెహోవాను స్తుతించెదను. ఎలా స్తుతించగలుగుతాం? నీ యథార్థమైన ప్రవర్తన బట్టి, నీతి కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతించగలుగుతాం. నీ ప్రవర్తనను బట్టి హృదయాన్ని నీ అంతరంగములో
రాజు అనుగ్రహించును.
చెప్పిన తర్వాత ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు ఏమైపోయారంటే, ఇది భక్తి. నీ మిగిలిన పుస్తకాలు ఎంతసేపు ప్రవీణతను
ద్వారపాలకులను
ధర్మశాస్త్రమును ఏం చేయాలి? లోకానికి నువ్వు ఆకర్ష నీ ధర్మశాస్త్రము అది
మీరు
మార్గంలోనికి కొనాలి. అప్పుడు ఏసై చేసింది అదే. ప్రాణాన్నే చంచలమైన మనసు ఇచ్చి ఏంటంట ఉంటే వారి జీవితంలో కూడా అద్భుతం చేయాలి. నిన్ను గురించుకుంటాం. కాబట్టి దేవుడు బ్యాలెన్స్డ్ గా ఉండు. ఏదైతే బోధిస్తున్నావో దానిని నీ జీవితంలో నెరవేరుస్తూ పాటిస్తూ ఉండు. అప్పుడు అనేకులను దేవుడు నీ ద్వారా రక్షిస్తాడు. ఇటువంటి కృపాధన్యత ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకం గల దేవా యేసయ్య, నీకు వందనాలు. యేసయ్య, మా హృదయాలను స్థిరపరచండి. మేము తొలగిపోయే వారిగా కాకుండా మా అంతరింద్రియములను పరిశీలించి పరిశోధించండి. నీ కొరకు జీవించే వారికి ఎజ్రా నైనా తాను మనవి చేసిన ప్రతిదీ పొందుకొని ఉన్నాడని మేము విన్నాం ప్రభా, నేర్చుకున్నాం. అలాగే మేము కూడా పొందుకొనుటకు సహాయం చేయండి. అతను స్థిరపరచుకున్నాడు తన హృదయాన్ని అయా ఇజ్రాయేలు ప్రజలకు ప్రకటించడానికి, ఆ యొక్క ఆజ్ఞలను తన జీవితంలో నేర్చుకోవడానికి, అలాగే దాని ప్రకారం జీవించడానికి, ఇతరులకు బోధించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. మేము కూడా నైనా ఈ విధంగా జీవించడానికి కృప దయచేయమని, ఎజ్రాకు తోడై ఉన్నట్టుగా నీవు మాకు తోడై ఉండి నడిపించమని, కృప దయచేయమని నీ చేతులకు అప్పగిస్తూ, ఈ లోక మాలిన్యం అంటక పరిశుద్ధంగా నమ్మకంగా జీవిస్తూ నీ నామాన్ని ఘనపరిచే వారికి ఏదైతే బోధిస్తున్నామో దానిని మేము మా జీవితాలలో నెరవేర్చబడుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఆయన రాకడ.
ఆమేన్. అడుగుచున్న అన్ని పొందుకుందుముగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలు. God bless you all.